జీర్ణ సంబంధించినటువంటి వ్యాధులతో బాధపడుతున్నా, అలాగే మనకి అంటే గ్యాస్ట్రో Intestinal ప్రాబ్లమ్స్ అంటే మన జీర్ణాశయము ప్రేగులకు సంబంధించి మలద్వారం వరకు డయేరియా కానీ, ఐబిఎస్ అంటారు, ఇన్ఫ్లమేటరీ బోవల్ సిండ్రోమ్ అంటారు, గ్రహణ వ్యాధి అని అంటారు, మాల్ అబ్జార్ప్షన్ అంటే ఎంత తిన్నా సరే అది శరీరానికి వంట పట్టినటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి సందర్భంలో మనకి పూర్వీకులు అందించినటువంటి అద్భుతమైన ఔషధము ఈ పంచామృత పరపాటి మీరు చూడొచ్చు. సో ఇది పూర్తిగా వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే వాడుకోవాలి. కానీ మన వేదాల్లో అద్భుతమైనటువంటి శక్తి ఉంది. సో ఇందులో శుద్ధ పరద్దు వాడతారు, లోహ భస్మం వాడడం అనేది జరుగుతుంది, అబ్రక భస్మం వాడతారు, తామ్ర భస్మం వాడతారు. సో ఇది చాలా అద్భుతమైనటువంటి వైద్యుని పర్యవేక్షణలో చాలా తక్కువ డోసులో దీన్ని తీసుకోగలిగితే కనుక ఎవరైతే ఈ ఐబిఎస్, ఐబిడి లాంటి సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకైతే ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. మనకి ప్రాచీన గ్రంథాల్లో దీని గురించి అంటే తెలియజేయడం అనేది జరిగింది. చాలా తక్కువ డోసేజ్లో మాత్రమే దీన్ని వేసుకోవాల్సి ఉంటుంది. వేసుకున్నప్పుడు దీనివల్ల మనకి ఎటువంటి ప్రమాదాలు కూడా కలగవు. సో మీకు ఏ గ్రంథంలో ఇచ్చారు అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. సో మీరు కూడా చదవడానికి అవకాశం ఉంటుంది. భైషజ్య రత్నావళిలో గ్రహణి రోగాధికార అనేసి 461, 466 పేజీలో దీని గురించి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో చాలా వైదికమైనటువంటి విధానంలో, ప్రాచీన శాస్త్రీయ విధానంలో, రసశాస్త్రంలో విధానంలో దీన్ని తయారు చేయడం అయితే జరుగుతుంది. సో వైద్యుల పర్యవేక్షణలో ఈ జీర్ణ సమస్యలను తగ్గించుకునే దానికి ఇది అద్భుతమైన పంచామృత పరపాటి అనేది అద్భుతమైనటువంటి ఔషధం.